నేను హెర్బల్ ఆయిల్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. మందార పువ్వులు ఎండినవైనా పర్వాలేదు, పచ్చి పువ్వులు ఉన్నా పర్వాలేదు. మందారం ఆకులు అనమాట. దీన్ని కలంజీ సీడ్స్ అంటారు. మెంతులు, రోజ్మేరీ, తులసి, ఇవి నిమ్మాకులు, అలోవెరా, దీన్ని జటామాంస్ అంటారు. ఇది కరివేపాకు. కరివేపాకు పొడైనా పర్వాలేదు, ఎండిందైనా పర్వాలేదు. ఇది ఒట్టి వేరు, కొంచెం గులాబీ రేకులు, కొంచెం ఆముదం అనమాట. ఈ క్యాప్సిల్, సీకాకాయ పౌడర్, భృంగరాజ్ పొడి, ఇది బ్రాహ్మీ పొడి, ఆమ్లా, మీ దగ్గర ఉసిరికాయలున్నా పర్వాలేదు. ఇది హెన్నా పౌడర్ అనమాట, గోరింటాకైనా పర్వాలేదు. సీకాకాయ పొడి, కొబ్బరి నూనె. అందులో మీకు కావలిస్తే ఒక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఒక రెండు వందల గ్రాముల కొబ్బరి నూనె తీసుకున్నాను. అందులో మందార పూలు వేస్తున్నాను. మీ దగ్గర ఇనప కళాయి ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఎందులోనైనా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మందార ఆకులు, తులసి ఆకులు, కలంజీ సీడ్స్, నిమ్మాకులు ఉంటే వేపాకులు కూడా వేసుకోవచ్చు. ఇవి రోజ్మేరీ, మెంతులు, కలబంద, కరివేపాకు. ఎంతైనా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏముంటవి ఎన్ని ఉంటాయి. గులాబీ రేకులు, ఇది బ్రహ్మి పొడి, ఇది హెన్న గోరింటాకు పొడి. ఒక్కొక్క స్పూనే వేస్తున్నాను. ఇది భృంగరాజ్ పొడి, అంటే గంట గురగర అంటారు కదా అది. ఇది ఉసిరి పొడి, సీకాకాయ పొడి, ఒక్కొక్క స్పూనే. ఇది ఆముదం అనమాట. కొంచెం మీ దగ్గర ఉంటే బాదం ఆయిల్ కానీ, ఆవ నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఏదైనా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మరగాలన్నమాట. దీని తాలూకు సారం అంతా ఆయిల్లోకి బాగా దిగాలి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. మీడియం మంట మీద పెట్టి ఉడికించండి.
ఇందాక చెప్పాను కదా, జటామాంస్ అంటారు. ఇవన్నీ ఇలాగా కలుపుతూ మరిగించాలన్నమాట. సన్నని మంట మీద మరుగుతుంటే బాగుంటుంది. ఈ ఆయిల్ అనేది బాగా మరిగాక మనం క్లాత్ పెట్టుకొని వడ వడగట్టి ఈ ఆయిల్ని మనం తలకు స్నానం చేసేటప్పుడు రాసుకోవడం వల్ల తల అనేది ఊడదు. మనం బయట నుంచి ఎన్నో ఆయిల్ కొంటాము, బోల్డు డబ్బులు అవుతాయి. ఇలా తయారు చేసుకుంటే మీకు నచ్చినవి వేసుకోవచ్చు, డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనం చేతితో చేసుకున్నామన్న తృప్తి కలుగుతుంది. ఆయిల్ అనేది బాగా మరిగింది. దీన్ని వడపోసి మీకు చూపిస్తాను. నేను టూ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె వేసాను. ఆయిల్ అనేది ఇలా వచ్చింది. ఇది చల్లారాక మనం ఈ క్యాప్సిల్లో ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అది కలిపి మనం తలకి రాసుకోవడం వల్ల తల అనేది బాగా పెరుగుతుంది. మనం రాసుకొని రెండు గంటల తర్వాత హెయిర్ అంతా కొంచెం మసాజ్ చేసుకొని షాంపూతో స్నానం చేసేయడమే. ఇలా చేయడం వల్ల మీకు తల అనేది పెరుగుతుంది. కావాలంటే రోజు కూడా రాసుకోవచ్చు.